గన్నవరం మండలం ఎస్ఎస్ అంతా ఆ పక్క
కరెంట్ ఏం చేయాలంటున్నాను, కరెంట్ కన్నా పవర్ అని
సార్. దీనికి 1,15,00,000 ఖర్చు అయింది సార్ మొత్తం.
1,15 అండి.
1,15,00,000 అంటే బే ఎక్స్టెన్షన్, పవర్ ట్రాన్స్ఫార్మర్, దానికి బ్రేకర్.
డి గారికి రే కొట్ట, మీరు కొట్ట. జే సబ్ ఇంజనీర్ గారు, ఏ గారు, వైస్ ఎంపీ గారికి వెనకాల చూడండి, వెనకాల.
మనది సబ్ చైన్ ఒకటే సార్, మానేపల్లి పాసిలపూడి ఒకటి ఉంది సార్, పాసిలపూడి.
రోజు మాకు నరేంద్రపురంలో ఉన్న కరెంట్ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని మాకు ఆనందంగా ఉంది. ఈ యొక్క ట్రాన్స్ఫార్మర్
యొక్క సంక్షేమం, వారి యొక్క అభివృద్ధి ధ్యేయం. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మన ప్రీతమ నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలకి నచ్చి మెచ్చి వచ్చినటువంటి నేను ఆయనకు ఆ ఆశయాలకు అనుగుణంగానే పనిచేస్తానని, అదే క్రమంలో మీకు సంక్షేమం అభివృద్ధి కూడా చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. Pulaparthi Narayanamurthy గారు ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి ఈ సబ్ స్టేషన్ని అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలకి అప్పుడున్నటువంటి కెపాసిటీని బట్టి ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత క్రమేణా ఇప్పుడు మన డిపార్ట్మెంట్ వారు చెప్పడం జరిగింది, అంటే రోజు రోజుకి ఏ విధంగా ఈ కెపాసిటీ పెరుగుతుంది అనేది మనం నిత్యం మన అవసరాలకి ఉపయోగపడేటువంటి ఈ కరెంట్ని ఫ్రిడ్జ్ల ద్వారాగా లేకపోతే ఏసీల ద్వారా మనం వాడుకున్నటువంటి పరికరాలను బట్టి ఈ కెపాసిటీ పెరుగుతుందని గమనించి దాని తర్వాత ఈరోజు మన డిపార్ట్మెంట్ వారు ఈ ప్రాంత ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి తెలుసుకుని నాకు చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే దీన్ని అప్గ్రేడ్ చేసి ఈరోజు మనం దీన్ని ఇంచుమించు 2.5 crores వెచ్చించి మరలా ఈ ప్రాంత ప్రజలకి ఎవరికి కూడా అటువంటి లో వోల్టేజ్ ఇబ్బంది కలగకుండా జరగటం కోసం ఈ కార్యక్రమం చేపట్టాం. దీన్ని త్వరలోనే మనం ఈ విధంగా చేసుకోవడం జరిగింది కాబట్టి దీనికి ప్రత్యేకించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండటం కోసం ఎస్సీ గారితో, డిఈ గారితో, అదేవిధంగా 4 మండలాల్లో ఉన్నటువంటి ఏఈ గారితో మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇబ్బందుల గురించి, కరెంట్ ఇబ్బందుల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. త్వరలోనే నియోజకవర్గంలో ఎవరికి కూడా ఏ విధమైనటువంటి కరెంట్ ఇబ్బందులు కలగకుండా, అంటే లో వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్లో కాలిపోవటం, మళ్ళా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు నైటు ఇబ్బంది పడుతూ అస్తమాటు లైన్ మ్యాన్లకి ఏఈలకి ఫోన్ చేయకుండా జరిగేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే ఇది మనం అనుకున్నంత ఈజీ కాదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేయటం అనేది కత్తి మీద సాము లాంటిది, ప్రాణాలతో సెలగాటం. అయినా కూడా వారు మనకి వారి సేవలు అందిస్తూ ఈ ప్రజల యొక్క కష్టాలని తీరుస్తూ ఉన్నారు కాబట్టి డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇకపోతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీల్ని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారిది ఉన్నది రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్. ఆ రూఫ్ టాప్ సోలార్ సిస్టాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటే దానివల్ల ప్రజలకు ఎంతో మేలు కలుగుతుంది. ఈ ఫైనాన్షియల్గా కూడా వారికి చాలా కలిసి వస్తుంది. ఒకవేళ మన ప్రాంత ప్రజలకు తెలియకపోతే డిపార్ట్మెంట్ వారిని అడిగి తెలుసుకోండి. అదేవిధంగా ఏఈలు, డిఈలు కూడా తప్పనిసరిగా ప్రజలందరికీ కూడా వాటి యొక్క ప్రయోజనం ఏమిటనేది మీరు తెలియజేస్తే ప్రతి ఒక్కరు కూడా దాన్ని వినియోగించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ సమ్మర్ వచ్చినప్పుడు సాధారణంగా పిల్లల యొక్క ఎగ్జామ్స్ ఉంటాయి. 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ స్టూడెంట్స్ యొక్క ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ టైంలో కరెంటు పోతే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఏఈలకి నేను ప్రతి మండలంలో ఉన్నటువంటి ఏఈలకి సూచనలు ఇవ్వడం జరిగింది. నైట్ కరెంటు పోకుండా మీరు ఒకవేళ అటువంటిది ఏదైనా జరిగితే ఇమీడియట్గా స్పందించి వారికి ఆ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా చూడమని చెప్పడం కూడా జరిగింది. అదే క్రమంలో ఏఈలు నలుగురు కూడా సక్రమంగా పనిచేస్తున్నారని అనుకుంటున్నా.